హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో బీసీ నేతలతో భేటీ అయ్యారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు. పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో బీసీ రిజర్వేషన్లపై చర్చిస్తున్నారు. పార్టీ పరంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయనుంది బీఆర్ఎస్. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
సంస్థల ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అలర్ట్ అయింది. ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు చట్టపరంగా 42% రిజర్వేషన్లు ఎట్టి పరిస్థితుల్లో సాధించి తీరుతామని చెప్పినప్పటికీ కూడా చివరి వరకు ప్రయత్నం చేసి ఇక చట్టపరంగా సాధ్యం కావట్లేదు కాబట్టి పార్టీ పరంగా 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని చెప్పి ఇప్పటికీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రేపు జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై ఒక నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్న దానిపై బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారించింది. అందులో భాగంగా కాసేపటి క్రితమే BRS party working president KTR, మాజీ మంత్రి హరీష్ రావు ప్రత్యేకంగా బీసీ నేతలతో సమావేశమయ్యారు. సమావేశం ఇంకా కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ ఎందుకంటే 2-3 రోజుల్లోనే స్థానిక సంస్థలకు, అందులోనూ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి, పార్టీల పరంగా 42% ఇవ్వాలని చెప్పి అధికార కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ 42 కంటే ఎక్కువ శాతం అంటే 50% మించి బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ముందు నుంచి కూడా చెప్తూ వస్తున్నారు. కాబట్టి రిజర్వేషన్ విషయంలో ఎంత మేర రిజర్వేషన్లు ఇవ్వాలని దానిపై ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. బలరాం,
అంటే మొన్నటి ఉప ఎన్నికల్లో రిజల్ట్ చూసాం, బీఆర్ఎస్ కు ఎదురుగాలి వీచిన సిచ్యువేషన్. ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికల్లో ఎటువంటి ప్రణాళికలతో బీఆర్ఎస్ ముందుకు వెళ్లబోతోంది? దానికి సంబంధించి ఏమైనా కార్యాచరణ ప్రణాళిక ఏమైనా సిద్ధం చేసుకునే అవకాశాలు ఉన్నాయి ఈ భేటీలో?
ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో ఓటమి తర్వాత కొంత బీఆర్ఎస్ పార్టీ నేతల్లో, క్యాడర్లో కొంత నైరాశ్యం నెలకొంది. తీవ్ర నిరాశలో ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా గ్రామాల్లో, ముఖ్యంగా పల్లెటూర్లలో, రూరల్ ఏరియాల్లో ఖచ్చితంగా అధికార కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత ఉందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ బలంగా నమ్ముతుంది. ఎందుకంటే రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో 6 గ్యారెంటీలు సహా మిగతా ఇచ్చిన హామీలన్నింటిలో పూర్తి స్థాయిలో నెరవేర్చలేదు కాబట్టి ప్రజల లోపల, జనం లోపల బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీపై కొంత వ్యతిరేకత మొదలైంది. కాబట్టి ఖచ్చితంగా అదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు సానుకూలతగా మారుతుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న పరిస్థితి మనం చూస్తాం. ఇటువంటి సమయంలో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు, అందులోనూ సర్పంచ్ ఎన్నికల్లోనూ మెజార్టీ స్థానాలను కైవసం చేసుకుంటామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ గట్టి ధీమాతో ఉంది. దాంట్లో భాగంగా బీఆర్ఎస్ ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ 42% చట్టపరంగా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చి ఎన్నికల్లో ఇప్పుడు ఆ మాట తప్పుతోంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇదే అంశాన్ని ప్రజల్లోకి బీఆర్ఎస్ పార్టీ తీసుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి బీసీ రిజర్వేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ 42% పార్టీ పరంగా ఇస్తే దాదాపు 50% పైగానే బీసీ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. ఈరోజు జరిగే సమావేశంలో దీనిపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Balaram.
Right, thank you Karunakar.